హలో అండి, నా పేరు డాక్టర్ ఆకిఫ్ బేగ్. నేను కార్డియాలజిస్ట్, హార్ట్ స్పెషలిస్ట్ని. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏమంటే, ఒక మనిషికి గుండె లోపల stent వేసాక బిళ్ళలు ఎన్ని రోజులు వేసుకోవాలి? ఈ క్వశ్చన్ సమాజంగా చాలామంది మనల్ని అడుగుతూ ఉంటారు. ప్రతిసారి వచ్చినప్పుడు పేషెంట్ stent వేశారు, ఎన్ని రోజులు వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకొని ఆపేయచ్చా అని చెప్పేసి అలాంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో దానికి ఆన్సర్ ఏమంటే, మనం మెడిసిన్స్ మొదలు పెట్టాక stent వేసిన తర్వాత దానికి మందులు అనేది జీవితకాలం, అంటే మనం బ్రతికినంత కాలం బిళ్ళలు ఖచ్చితంగా వాడాల్సిందే. దానికి ఎందుకంటే మనకి ఎలా ఉంటుందంటే, ఈ stent అనేది, ఇది stent అండి, మనకి ఇట్లా కనిపిస్తుంది కదా, ఇది stent, ఇది లోపల ఉన్న నరము. సో నరం నార్మల్గా ఇలా ఉండాలి. ఇప్పుడు stent ఏమో ఇలా ఉంటుంది. Stent ఏదైనా ఫారెన్ మెటీరియల్ అంటే మెటల్ లాంటిదే ఉంటుంది కాబట్టి దాని లోపల మనకి ఏమంటే రక్తగడ్డలు అంటే రక్త కణాలు కానీ, కొవ్వు కానీ, కొలెస్ట్రాల్ కానీ ఇక్కడ దీనిలో అతుక్కొని మళ్ళీ మూసిపోయే ప్రమాదం ఉంటుంది అనమాట. సో అట్లా మళ్ళీ stent మూసిపోకుండా ఉండాలి, రక్త ప్రసరణ మనకి మామూలుగానే ఉండాలి అంటే మనం రక్త పలచబడడానికి బిళ్ళలు కానీ, కొలెస్ట్రాల్ బిళ్ళలు కానీ జీవితకాలం వాడాల్సిందే. మనకి దాంతోపాటు ఏముంటుందంటే సంవత్సరం వరకు మనకి బిళ్ళలు కొన్ని ఎక్కువగానే ఉంటాయి. ఒక సంవత్సరం దాటిన తర్వాత మనకి ఒకటి మాత్రం, ఒకటి కానీ రెండు కానీ బిళ్ళలు మాత్రం జీవితకాలం వేసుకోవాల్సిందే. అది ఎటు పరిస్థితుల్లో ఆపడానికి లేదు. అది మనం ఆపితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ stent మూసిపోయి మేజర్ హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది.